మనం కేసంద్రం సంబంధించిన ఒక టాపిక్ తీసుకుంటే ఇలా మనం గుర్తు చేసుకోవాల్సిన ఒక టాపిక్ ఉంది. కేసంద్రం అనగానే గుర్తొచ్చింది. అది మనం ఇప్పుడు నేను మీకు క్లియర్ గా చూపించబోతున్నా. కేసంద్రంలో ఒక వ్యక్తి, గ్రామ పంచాయతీలో ఉండే వ్యక్తి తన మీద చాలా సంవత్సరాలుగా కార్యదర్శికి కానీ, ఎంపీడీఓ కానీ, ఇట్లా జిల్లా కలెక్టర్ కానీ, ఇట్లా వివిధ రకాలుగా అందరికీ కంప్లైంట్ చేసుకుంటూ పోతున్న వివాదమైన వ్యక్తికి గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాం. ఆ వ్యక్తికి డోర్ నెంబర్లు ఇచ్చుట్లో సిద్ధహస్తుడు, ఏ పని చేసుట్లైనా మొనగాడు అని చెప్పి కేసంద్రంలో పేరుంది. ఆ వ్యక్తికి ఆయన చేసిన పనుల వల్ల, ఆయన చేసిన కొన్ని కొన్ని అవినీతి కార్యక్రమాల వల్ల కేడిఎం మీన్స్ కేసముద్రం, సుమారు ఇంటి నెంబర్, డోర్ నెంబర్లు 10 దాకా ఆయనకు ఇల్లులు ఉన్నాయని కేసముద్రంలో, ఫ్లాట్స్ వచ్చేసి దగ్గర దగ్గర ఒక 10 ఉంటాయని, ఒక రైస్ మిల్లో లేకపోతే ఏదో ఫ్యాక్టరీ సంబంధించిన 25 నుంచి 50% వాటా ఉందని, డైలీ వరంగల్ నుంచి కేసముద్రానికి అప్ అండ్ డౌన్ చేస్తారని చెప్పి టాక్ ఉంది. వరంగల్లో పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు ఉన్నాయని ఆయన మీద కంప్లైంట్ చేయడం జరిగింది. అదంతా ఒక ఎత్తు అయితే గ్రామ పంచాయతీ నుంచి ఇప్పుడు కేసముద్రం మున్సిపాలిటీగా మారిన తర్వాత ఏం జరిగిందంటే, ఆ వ్యక్తి అంటే ఎవరు వచ్చినా, ఏ అధికారి వచ్చినా ఆయన చెప్పు చేతుల్లో పెట్టుకునే వ్యక్తి, అంత నాలెడ్జ్ ఉన్న వ్యక్తి, అంత అధికారం ఉన్న వ్యక్తి. ఎందుకంటే రాజకీయ అండదండలతో, అధికారుల అండదండలతో తన సామ్రాజ్యాన్ని విస్తరించుకున్నాడు. అయితే మున్సిపాలిటీగా మారిన తర్వాత ఆ వ్యక్తి నిదానంగా కొంచెం డీలా పడిపోవడం జరిగింది. అయితే ఒక సందర్భంలో ఆయనకి ఏమైందంటే, ఒక లీవ్ కావాల్సి వస్తే ఇన్ఛార్జ్ మేడం అయినటువంటి కమిషనర్ గారు ఆయనకు లీవ్ ఇవ్వలేదు. లీవ్ ఇవ్వకపోతే చల్ మీరు చేయండి లీవు అని చెప్పి ఆయనే సుమారు 2 నెలల నుంచి 3 నెలల వరకు విధులకు హాజరు కాకపోవడం జరుగుతుంది. ఇప్పటికి now present విధులకు లేడు. అయితే ఈ మధ్యలో 20వ తారీఖు నాడు మేడం నెల రోజులు లీవ్ పెట్టి అమెరికా వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఇదే అదనుగా భావించిన ఆ వ్యక్తి రాజకీయ అండదండలతో ఎవరైతే చెప్పాలో ఎవరితోనైనా కొత్తగా వచ్చే కమిషనర్కి చెప్పించి మళ్ళా డ్యూటీలో జాయిన్ అయిదామనే ఆలోచనలో ఆయనకున్న దందాన్ని, ఆయనకున్న పలుకుబడిని, ఆయనకున్న అధికారాన్ని, ఇన్ఫ్లుయెన్స్ని ఉపయోగించడం జరుగుతుంది. అయితే డౌట్ రావచ్చు, ప్రభుత్వ ఉద్యోగి ఇదంతా తలకాయ నొప్పి ఎందుకు అని మీరు అనుకోవచ్చు. కానీ ఆయన ప్రభుత్వ ఉద్యోగి కాంట్రాక్ట్ NMGR అనే ఒక సంబంధించిన దాంట్లో నుంచి ఆయన అవుట్ సోర్సింగ్ గా ఎక్కడం జరిగింది. కాంట్రాక్ట్ గా కాంట్రాక్ట్ పద్ధతులనే వండుకుంటూ now present కూడా ఇలాగే ఉండడం జరుగుతుంది. అంటే ఆయనకు నచ్చినప్పుడు రావడం, నచ్చినప్పుడు పోవడం. ఆ మేడం వద్దన్న తర్వాత కూడా ఇప్పుడు మేడం పోయిన తర్వాత వేరే వ్యక్తులతోని రాజకీయ అండదండలతోని నడిపిస్తానికి సిద్ధంగా ఉన్నట్టు మనం ఇప్పుడు కొన్ని వార్తలు చూస్తున్నాం. అక్కడ ఈ వ్యక్తి గురించి కూడా ఒకసారి ఆలోచించాలి. ఆ వ్యక్తి ఒక్కసారి కనుక ఎక్కితే మళ్ళా మున్సిపాలిటీని మొత్తం కకావికలం చేస్తూ ఆగమాగం చేస్తారని చెప్పి అక్కడ ఉన్న స్టాఫ్, ప్రజలు కూడా ఇబ్బంది పడే స్థితికి వచ్చింది. ఈ అప్ అండ్ డౌన్ చేసే వ్యక్తి మీద కూడా ధ్యాస ఉంచి ఆ వ్యక్తిని మరలా డ్యూటీలకు ఏ విధంగా తీసుకుంటారు? అసలు తీసుకోవద్దు. చెప్పా పెట్టకుండా 3 నెలల పైన లీవ్ పెట్టిన వ్యక్తికి ఆల్రెడీ నోటీసులు ఇవ్వడం జరిగిందని చెప్పి ఒక మాటలో అప్పుడు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇలా జరుగుతుంది. కాబట్టి కేసముద్రం ప్రజలారా గమనించండి. ఆ వ్యక్తి ఎవరనేది మీ అందరికీ తెలుసు, ఆయన చేసే పనులు తెలుసు, ఆయన ఆస్తుపాస్తులు తెలుసు, ఇదంతా మీకు తెలుసు. కాబట్టినే మీరు మరొక మారు చూసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. Thank you.